అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇళ్ల పట్టాలపై మరో కొత్త ఆదేశాలు అయితే జారీ చేసింది ప్రభుత్వం. ఇళ్ల పట్టాలపై ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. ముఖ్యంగా చూస్తే మీకు ఇచ్చినటువంటి ఆ డబ్బులు ఏదైతే ఉన్నాయో అవైతే వెనక్కి కట్టండి అని చెప్తున్నారు. అయితే అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే నోటీసులు అయితే కనుక జారీ చేస్తున్నారు. మొత్తం 75,000 రూపాయలు అయితే కనుక వెంటనే వెనక్కి కట్టండి అంటూ నోటీసులు అయితే కనుక జారీ అవుతున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో వారందరికీ షాక్, వెంటనే 75,000 రూపాయలు వెనక్కి ఇచ్చేయండి, నోటీసులు కూడా జారీ అవుతున్నాయి. అసలు ఏం జరిగింది చూస్తే, గత ప్రభుత్వ హయాంలో ఆగిపోయిన ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేయడానికి కూటమి ప్రభుత్వం అదనపు ఆర్థిక సహాయాన్ని అందించింది. బీసీలు ఎవరైతే ఉన్నారో వారికి 50,000, ఎస్సీ ఎస్టీలకు 75,000 రూపాయల చొప్పున జమ చేసినప్పటికీ కూడా కొందరు లబ్ధిదారులు ఇప్పటికీ కూడా పనులు ప్రారంభించలేదు. అయితే ఇప్పుడు ప్రభుత్వం వీరి ఖాతాల్లో జమ చేసిన డబ్బును వెనక్కి తీసుకోవాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. పనులు మొదలు పెట్టిన వారందరికీ కూడా నోటీసులు జారీ చేసి నగదును వెంటనే ప్రభుత్వానికి తిరిగి చెల్లించాలని సూచిస్తున్నారు. నిజానికి చూస్తే గత ప్రభుత్వ హయాంలో ఆగిపోయే కొన్ని డబ్బు అంటే ఆర్థిక సహాయం లేక ఆగిపోయిన ఇళ్ళన్నిటికీ కూడా కూటమి ప్రభుత్వం మరొకసారి అయితే కనుక 75,000 రూపాయల చొప్పున అయితే ఇవ్వడం జరిగింది. బీసీలకి 50, ఎస్సీ ఎస్టీలకి 75,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని అందించినప్పటికీ కూడా మార్చిలో లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం జరిగింది. అయితే చాలామంది లబ్ధిదారులు ఈ డబ్బుతో ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసుకున్నారు. ఇంకొంచెం ఏమన్నా పడితే ఆ డబ్బులు వేసుకుని మొత్తం మీద ఇల్లు అయితే కంప్లీట్ చేసుకున్నారు. కానీ కొందరు మాత్రం ఇప్పటికీ పనులు ప్రారంభించలేదు. ఇలా ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలో ఉన్న డబ్బును వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి, అంటే ఉండడం కాదు, జమ చేసిన డబ్బులు ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించి పనులు ప్రారంభించిన ఇల్లు ఎవరైతే ఉంటారో వారందరికీ నోటీసులు జారీ చేసి డబ్బులు వెంటనే ప్రభుత్వానికి చెల్లించాలని సూచన చేస్తున్నారు. నిజానికి చూస్తే అదనపు సహాయం ద్వారా చాలా మంది తమ ఇళ్ల నిర్మాణాలను కంప్లీట్ చేసుకున్నారు. కానీ కొందరు లబ్ధిదారులు మాత్రం అసలు పనులు మొదలు పెట్టలేదు. అధికారులు వారిని సంప్రదించి ఎందుకు పనులు చేయలేదు అని చెప్పి అడిగినప్పటికీ కూడా పనులు వేగవంతం చేయడంలో ప్రయోజనం కనిపించడం లేదని చెప్తున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం తీసుకునే నిర్ణయం అమలు చేయడానికి అధికారులు సిద్ధమయ్యారు. ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయని లబ్ధిదారులు ఖాతాలో డబ్బులు వేసిన డబ్బులు వెనక్కి తీసుకోవాలని ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వచ్చాయి. మరి ఎప్పటిలోపు ఈ డబ్బులు వెనక్కి కట్టాలి అని చూస్తే, పనులు ప్రారంభించిన వారందరికీ నోటీసులు జారీ చేసి ఖాతాలో జమ చేసిన నగదును ప్రభుత్వానికి ఇవ్వాలని స్పష్టంగా చెప్తున్నారు. ఈ ప్రక్రియ త్వరలోనే ప్రారంభం కానుంది. ప్రభుత్వం ఇచ్చిన అదనపు సాయంతో ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయాలని లబ్ధిదారులకు గృహ నిర్మాణ సంస్థ అధికారులు సూచించారు. డిసెంబర్ 31 లోపు నిర్మాణాలు కనుక పూర్తి చేయకపోతే, అంటే టైం ఇచ్చారు, ఇప్పుడు వెంటనే వెనక కట్టకుండా డిసెంబర్ 31వ తారీఖు వరకు, అంటే ఇంచుమించుగా 2 నెలల పాటు టైం అయితే ఉంది. ఈ 2 నెలల్లోపు ఇప్పటికైనా ఎవరైనా కట్టకపోతే, పనులు ప్రారంభించి కట్టకపోతే ఇచ్చిన డబ్బును వెనక్కి తీసుకుంటామన్నారు. క్షేత్రస్థాయిలో సమావేశాలు నిర్వహిస్తూ పనులు ప్రారంభించిన వారికి నోటీసులు జారీ చేస్తున్నారు. ఇప్పటికీ వరకు పనులు ప్రారంభించిన లబ్ధిదారులకు మాత్రమే నోటీసులు జారీ చేస్తున్నామని పేర్కొన్నారు. లేదంటే ఇంటి కోసం వచ్చిన సొమ్మును రికవరీ చేస్తామని అధికారులు అయితే స్పష్టం చేశారు.